గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదిహేనవ అధ్యాయము ఐదవ శ్లోకం. నిర్మాణమోహో జిత సంగదోష అధ్యాత్మనిత్య వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఃఖ సంజ్ఞైః గశ్యంత్యమూఢాః పదమవ్యయం తత్. దురభిమానమును మోహమును త్యజించిన వారును, ఆసక్తి అను దోషమును జయించిన వారును, ప్రాపంచిక వాంఛల నుండి పూర్తిగా మరలిన వారును, పరమాత్మ స్వరూపమునందు నిత్యస్థితులైన వారును, సుఖదుఖాది ద్వంద్వముల నుండి విముక్తులైన వారును అగు జ్ఞానులు శాశ్వతమైన ఆ పరమపదమును పొందెదరు. ఇక్కడ మనము రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, జ్ఞాని అంటే ఎవరు, జ్ఞానికి ఉండే లక్షణాలు ఏమిటి, జ్ఞాని ఎలా అవుతారు, పరమపదమును లేదా మోక్షమును పొందడానికి అర్హతలు ఏమిటి, ఎవరు మోక్షము పొందుతారు, ఎవరు మోక్షము పొందుతారు? ఆన్సర్ ఈ శ్లోకంలోనే ఉంది. జ్ఞాని మోక్షము పొందుతాడు. మంచిది. మరి జ్ఞాని అంటే ఏ లక్షణాలు కలిగి ఉండాలి, ఎవరిని జ్ఞాని అనాలి, దానికి కావాల్సిన క్వాలిటీస్ లేదా క్వాలిఫికేషన్స్ ఏమిటి, అది కూడా ఈ శ్లోకంలోనే ఉంది. వాడిని గురించి మనము చక్కగా తెలుసుకోవాలి. దురభిమానము మోహమును త్యజించిన వారు. దురభిమానము అంటే అర్థం తెలుసు కదా. తెలుగు సినిమాల్లో బ్లాక్ అండ్ వైట్ సినిమాలో బాగా వాడుతూ ఉంటారు. ఎవరికి వాడతారో తెలుసా? దుర్యోధనుడు సూచించడానికి, రావణాసురుడిని సూచించడానికి వాడతారు. దురభిమానం ఎక్కువ. అభిమానము సరే కొంతవరకు, అది కూడా గొప్పదేమి కాదు. అభిమానం అనేది మమకారాన్ని, మమతను పెంచుతుంది, రాగాన్ని పెంచుతుంది. దురభిమానము, నా అంతటి వాడు లేడు, నేనే కింగ్ని, మిగతా వాడు నా ముందెంత, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఎవరినైనా కూడా లెక్క లేకుండా కించపరిచి వాళ్ళు ఎంత నా ముందు, నేనే ఘనమైన వాడిని, ఈ విధమైన భావనకు దురభిమానం అని పేరు. దాన్ని త్యజించాలి. మరి దానికి విరుద్ధమైనది ఏమిటి అంటే మనం నిమిత్త మాత్రులమే, భగవంతుడు మనకు ఆధారమై ఉన్నాడు, మనం నిమిత్త మాత్రులమి అనే ఒక వినయ సంపద ఏదైతే ఉంటుందో అది దురభిమానానికి వ్యతిరేకమైనది, శాశ్వత కీర్తిని కలిగించేది, భగవంతుడి దగ్గరికి మనల్ని చేర్చేది. అలాగే వ్యామోహమును త్యజించిన వాడును. వ్యామోహం అంటే మనకి తెలిసిందే, మనకు నచ్చినవి, మనం మెచ్చినవి, మనకు కావాలి, మనం పొందాలి, మనం అనుభవించాలి, వాటి కోసం ప్రయత్నాలు చేయాలి. అది దొరికితే ఆ కాసేపు ఆనందము, దొరకకపోతే దుఃఖము, దొరికింది చేజారిపోతే ఇంకా దుఃఖము. ఇదంతా కూడా వ్యామోహానికి లక్షణం. ఆ వ్యామోహాన్ని కూడా విడిచిపెట్టాలి. ఆసక్తి అనే దోషమును జయించిన వారును. ఇది చాలా గొప్ప విషయం అండి. ఆసక్తి అనేది దోషము అని చెప్తున్నాడు స్వామి చూడండి. ఏమి ఆసక్తి? విషయాసక్తి, ఇంద్రియాసక్తి. ఆసక్తులు మళ్ళా రెండు రకాలుగా ఉంటాయి. ఏదో భగవంతుడి గురించి తత్వచింతన, భగవంతుడి గురించి తెలుసుకోవాలి, ఏ రామాయణమా వినాలి, ఎవరైనా కాసేపు రామాయణం చెప్తుంటే విందాము, భాగవతమో భగవద్గీతో భారతమో ఏదైనా చెప్తుంటే విందాము అని అటువైపున ఆసక్తి కొందరికి ఉంటుంది. అది దైవానికి దగ్గర చేసే ఆసక్తి, దానికి సాధన అని పేరు, తపస్సు అని పేరు. ఇంద్రియాభోగ విషయముల లంపటము ఆసక్తి ఏదైతే ఉంటుందో ఆ ఆసక్తి దోషము అని చెప్తున్నాడు పరమాత్మ. ఇంద్రియ విషయముల మీద పక్కింట్లో నుండి వాసనలు వస్తుంటే ఇక్కడ నోట్లో నుండి లాలాజలం కారుతూ ఉంటుంది. కళ్ళకి ఏవో నచ్చినవి పదే పదే చూడాలనిపిస్తూ ఉంటుంది. మనస్సు ఏవో అక్కర్లేనివి భౌతికమైన విషయాలు, శాశ్వతమైనవి కాదు, పోనీ మనకేదైనా ఇహానికి బాగా పనికొస్తాయంటే అది లేదు, వాటి గురించి విపరీతంగా ఆలోచించడం, కర్లగనడం, ఇలాగ రకరకాల భౌతికపరమైన ఆసక్తులు దోషము అని చెప్తున్నాడు పరమాత్మ. ఎందుకంటే ఈ ఆసక్తి మనసు బాగా గట్టిగా పట్టుకుంటుంది. మనసు బాగా పట్టుకుంటే ఏం చేస్తాం, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆచరణ చేసేస్తాం అన్నమాట. అలాంటి కర్మలన్నీ కూడా అక్కర్లేని కర్మలు కర్మ బంధాలు అవుతాయి. బంధాలయ్యి మనుగొంతుకే చుట్టుకుంటాయి. కర్మ బంధాల వలన జన్మల పరంపర కలుగుతుంది. కాబట్టి భౌతిక విషయాల పట్ల, ఇంద్రియాల పట్ల, ఇలాంటి ఆకర్షణల పట్ల ఉండే ఆసక్తి ఒక దోషము, దాన్ని త్యజించమని పరమాత్ముడు చెప్తున్నాడు. ప్రాపంచిక వాంఛల నుండి పూర్తిగా మరలిన మరలిన వారు. ప్రాపంచికమైన వాంఛలు అంటే కోరికలండి. ఏం కోరికలు అంటే భౌతికపరమైన కోరికలే. మనం బ్రతకడానికి కొన్ని అవసరం, దానికోసము ధర్మబద్ధమైన కర్మ చేస్తాం. కర్మ నిష్కామంగా భగవత్ పూజలా భావించేస్తాం. భగవత్ పూజలా భావించి చేసే కర్మలో వచ్చిన ఆనందమే, రాకపోయిన ఆనందమే, లభించిన ఆనందమే, నష్టపోయిన ఆనందమే. అలా కాకుండా వెంపర్లాటతో చేసే కర్మలు ఉంటాయి చూశారు, అన్నీ కూడా ప్రాపంచిక వాంఛలు తీర్చుకోవడం కోసమే చేసేవి. ఇది కావాలి, అది కావాలి, అదవ్వాలి, ఇదవ్వాలి, ఇది ఇలా అయితే బాగుండేది, అది అలా జరిగితే ఇంకా బాగుండేది, ఇది నాకు ఇష్టము, అది నాకు ఇష్టము. ఈ లిస్టు మనిషి ప్రాణం వదిలేసేంత వరకు ఉంటూనే ఉంటుంది. ఈ లిస్టు వల్ల కూడా పాపపుణ్యాలు ఏర్పడతాయి. ఈ లిస్టు వలన కూడా జన్మరాహిత్యానికి ఈ లిస్టు అడ్డంకి అవుతుంది, జన్మల పరంపర ఏర్పడుతుంది. కాబట్టి ప్రాపంచికపరమైన వాంఛలను విడిచిపెట్టి కర్తవ్యతా బుద్ధితోటి నిష్కామంగా కర్మ చేసుకుంటూ పో అని చెప్తున్నాడు పరమాత్మ. పరమాత్మ స్వరూపమునందు నిత్య స్థితులై ఉన్నవారు. నేను భగవంతుడిలో ఉన్నాను, భగవంతుడు నాకు తోడై ఉన్నాడు, భగవంతుడిలో నేనున్నాను, నాలో మరలా ఆ భగవంతుడే ఉన్నాడు ఆత్మస్వరూపుడై. భగవంతుడు నన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టింది లేదు. ఎక్కడో ఉన్నాడు వైకుంఠంలోనో కైలాసంలోనో అనుకోవడానికి లేదు, నాలోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు. ఆయన ఆయనలోనే నేను నన్ను జగములు మొత్తం భగవంతుడిలోనే కదా నిండిపోయి ఉంది. జగాలన్నీ పుట్టినవి భగవంతుడిలోనే, ఆయనలోనే ఉండి పోషించబడుతున్నాయి, ఆయనలోనే ఉండి ఆయనలోనే ఇముడ్చుకోబడుతున్నాయి, లయము కాబడుతున్నాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఎరుక కలిగి ఉండాలి. భగవంతుడు చూడటం లేదులే, ఆ భగవంతుడు ఏమైనా పట్టించుకుంటాడా, ఎక్కడ దేవుడు ఫోటో లేదు, ఇది గుడి కాదు కాబట్టి ఎవరు చుట్టం లేదనుకోవడము అంతకంటే అజ్ఞానం ఉండదు. భగవంతుడిలో నిత్యస్థితులై ఉండ ఉండడం అంటే భగవంతుడు ఎప్పుడు కూడా నాలోనే నాతోటే ఉంటాడు, నేను ఆయనలోనే ఉన్నాడని ఒక ఎరుక త్రికరణ శుద్ధిగా కలిగి ఉంటే ఏమవుతుందంటే దాని ప్రకారమే నిష్కామంగా భగవత్ ప్రాప్తి కోసము భగవంతుడికి సేవ చేస్తున్నాము, పూజ చేస్తున్నాము అనే ఒక భగవద్బుద్ధితోటి కర్మలు ఆచరించుకుంటూ పోతాము. బుద్ధంతా కూడా భగవంతుడి పరంగానే ఉంటుంది. భగవంతుడి యందు నిత్యస్థితులై ఉండడం అంటే అర్థం అది. సుఖ దుఃఖాది ద్వంద్వముల నుండి విముక్తులైన వారు. సుఖం కలిగితే ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. దుఃఖం కలిగితే బాధ, ఏడుపు వస్తుంది, కోపం కూడా వస్తుంది. ఈ ద్వంద్వాలకి కూడా అతీతంగా ఉండాలి. సుఖ దుఃఖాలు అంటే కూడా రాగద్వేషాలే, వీటికి అతీతముగా ఉండాలి, నిమిత్తమాత్రులై ఉండాలి. ప్రకృతి సహజంగా కాసేపు సుఖంగా అనిపిస్తుంది, ఏదో సుఖంగా మంచి కబుర్లు చెప్పుకున్నాం, ఉల్లాసంగా ఉన్నాను, కానీ ఏ ఫోన్ వస్తుంది, ఏదో ఒక బ్యాడ్ న్యూస్ తెలుస్తుంది, మరలా దానికి బాధపడాలి. దానికి బాధపడుతూ ఉండగానే కాసేపట్లో మళ్ళీ ఇంకేదో కాస్త సుఖమో సంతోషమో దొరుకుతుంది, కాసేపు ఈ బాధ నుండి ఉపశమనం కలుగుతుంది. సుఖ దుఃఖాలు వెలుగు నీడల్లాగా నిరంతరం ఒక మనిషి జీవితంలో వస్తూ పోతూ వస్తూ పోతూ ఆ సర్కిల్ సైకిల్ తిరుగుతూనే ఉంటుంది. మహాకోటీశ్వరులు కూడా ఉన్నాయి దుఃఖాలు, బాధలు, టెన్షన్స్. వాళ్ళకు లేవనుకోకండి. విలాసవంతమైన లైఫ్ స్టైల్ చూసి మనం వాళ్ళకి ఏంటి వాళ్ళు సుఖపడుతున్నారు సుఖపడుతున్నారు కానీ ఆనందంగా మనశ్శాంతిగా అయితే లేరు. వాళ్ళకు ఉండే టెన్షన్స్ వాళ్ళకి ఉంటాయి, మనకంటే ఇంకా పెద్ద స్టేజ్లోనే ఉంటాయి. కాబట్టి ఈ సుఖ దుఃఖాది ద్వంద్వములు ప్రకృతి జనితములు సహజంగానే ఈ ఒక సర్కిల్లా తిరుగుతూనే ఉంటాయి మనకి. వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు అని ఒక ఎరుక కలిగి వాటికి అతీతంగా ఉండే ఒక స్థాయిలోకి రావాలి. ఇలాంటి లక్షణాలు ఇప్పటి వరకు మనం ఏమి విషయాల గురించి వివరించుకున్నామో ఈ లక్షణాలన్నీ ఎవరికైతే ఉంటాయో వారికి జ్ఞాని అని పేరు. అలాంటి జ్ఞానులకి శాశ్వతమైన పరమపదము దొరుకును. పరమపదము లేదా మోక్షము, ముక్తి అనేది ఇలాంటి లక్షణాలు ఉన్న జ్ఞానులకు దొరుకుతుంది. జ్ఞాని వేరు భక్తుడు వేరు అనుకోకండి. భక్తుడే జ్ఞాని, జ్ఞానియే భక్తుడు. భక్తుడికి భగవతత్వం బాగా తెలిసి ఉంటుంది. భక్తుడిలో కూడా ఇలాంటి లక్షణాలు ఉంటాయి, వైరాగ్య చిహ్నాలు ఉంటాయి, భౌతికమైన ఆకర్షణలో ఉండవు. భగవంతుడి అందే సుతురై మనసు నిలిపి ఉంటాడు, భగవంతుడి గురించి తెలుసుకోగోరుతాడు, ప్రయత్నం చేస్తాడు. కాబట్టి భక్తుడికి జ్ఞానికి తేడా లేదు. భక్తుడే జ్ఞాని, జ్ఞానే భక్తుడు. కాకపోతే దురదృష్టకరం ఈ రోజుల్లో ఏవో రకరకాల పూజలు ఎప్పుడూ చేస్తున్న రకరకాల కోరికలు తీర్చుకోవడానికి దానికి భక్తి అని, ఆ పనులు చేసేవాళ్ళకి భక్తులు అని పేరు పెట్టడం వల్ల ఓ జ్ఞానం అంటే వేరేగా ఉంటాడు కాబోలు అనుకుంటున్నామండి మనము. కాబట్టి ఆ విషయం గురించి మంచి క్లారిటీ కలిగి ఉండాలి. కనీసం మనం మనుషులం కాబట్టి కాస్త ఇలాంటి మంచి గుణాలు మనం అలవరుచుకోవడానికి ప్రయత్నం అయితే ఆరంభం చేయాలండి. ముందు ప్రయత్నం అనేది మొదలుపెట్టి చేసుకుంటూ వస్తే సంవత్సరానికో, రెండేళ్లకో, మూడేళ్ళకో, ఐదేళ్ళకో, పదేళ్ళకో, ఇరవై ఏళ్ళకు, ముప్పై ఏళ్ళకు ఎప్పుడు మనం బ్రతుకున్నంతలో ఖచ్చితంగా జ్ఞానం కలిగి తీరుతుంది. జ్ఞానం కలుగుతుందంటే పరమాత్మకు దగ్గరగా వెళుతున్నాం, భగవత్ ప్రాప్తి అవశ్యంగా దొరుకుతుంది అని అర్థం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.